మనం చూసుకున్నట్లయితే చట్టాలు, కొత్త చట్టాల కింద తెలంగాణలో తొలి కేసు నమోదు. ఆదివారం అర్ధరాత్రి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చిన కొత్త నేర న్యాయ చట్టాల కింద తెలంగాణ తొలి కేసు నమోదైంది. చార్మినార్ పోలీస్ స్టేషన్ పరిధిలో నెంబర్ ప్లేట్ లేకుండా ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనదారుడిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కొత్త చట్టం ప్రకారం section two eighty one B N S M V act కింద ఎఫ్ఐఆర్ను డిజిటల్గా నమోదు చేశారు. దేశంలో బ్రిటిష్ పాలన పాలన నుంచి వలస పాలన నుంచి కొనసాగుతున్న భారత శిక్షా స్మృతి, నేర శిక్షా స్మృతి, భారత సాక్ష్యాధార చట్టం స్థానంలో గత ఏడాది పార్లమెంటు ఆమోదించిన జాతీయ న్యాయ సంహిత, జాతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఆదివారం అర్ధరాత్రి నుంచి అమల్లోకి అయితే వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్ల జారీ లాంటి అత్యాధునిక పద్ధతులు కొత్త చట్టాల్లో ఇక్కడ న్యాయస్థానంలో అయితే ప్రవేశపెట్టారనమాట. సో ఈ నేపథ్యంలో కొత్త చట్టం ద్వారా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎక్కువ డిజిటల్ డిజిటల్గా ఎఫ్ఐఆర్ అయితే కేసు నమోదు అయితే చేశారనమాట. సో మొత్తంగా అది కూడా చార్మినార్ ప్లేస్లో నమోదు అవడం జరిగింది. ఎఫ్ఐఆర్ అయితే ఫైల్ చేయడం జరిగింది స్టేషన్కి వెళ్లకుండానే. సో మరి చూసుకోవాలి, ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనదారులు కావచ్చు, ఎవరన్నా కూడా కొత్త చట్టం ప్రకారం అంతా ఆన్లైన్లోనే చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది, ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.